రాష్ట్రంలోని సిద్దిపేట జిల్లా కొమురవెల్లిలో వెలిసిన శ్రీ మల్లికార్జున స్వామి దేవాలయము కోరమీసాల మల్లన్నగా ప్రసిద్ధి చెందింది. ప్రజలకు ఏ కష్టం వచ్చినా ఇంటి దైవాన్ని తలుచుకుంటారు. గండాలు దాటితే, కోరికలు నెరవేరితే ఎత్తు బంగారము, కోడె కట్టడము, కోళ్ళు యాటలు కోయడము, తలనీలాలు సమర్పించడం ఇలా ఒక్కో తీరుగా మొక్కులు చెల్లించుకుంటారు. అలాంటి మొక్కులలో ప్రత్యేకమైనది మల్లన్న పట్నం. తెలంగాణలోని మల్లికార్జున స్వామి ఆలయాల్లో ఈ మొక్కులు సుప్రసిద్ధం. తెలంగాణలోని ఓరుగల్లు ప్రాంతాన్ని ఏలిన కాకతీయ రాజులు శివభక్తి పరాయణులు. వారు పరమశివుని ఆరాధించడమే గాక శివుని పట్ల తమ భక్తికి నిదర్శనంగా అనేక శివాలయాలు నిర్మించారు. అలాంటి దేవాలయాల్లో ఒకటి కొమురవెల్లి శ్రీ మల్లికార్జున స్వామి దేవాలయము. పూర్వము ఇక్కడ కుమారస్వామి కొంతకాలం తపస్సు చేశాడని, అందుకే ఈ ప్రాంతానికి కొమురవెల్లి అని పేరు వచ్చి కాలక్రమేణా కొమురవెల్లి అయిందంటారు. పరమశివుడు ఇక్కడి తమ భక్తులను కాపాడడానికి వీరశైవ మతాధికారులైన మదిరాజు, యాదమ్మ అనే దంపతులకు సుపుత్రుడై జన్మించి తన మహిమలతో భక్తులను కాపాడాడని క్షేత్ర పురాణము. తర్వాత కూడా తన భక్తుల రక్షణార్థం ఇక్కడే కొలువుతీరాడు. తెలంగాణలోని వివిధ కులాల ప్రజలు మల్లన్నను కులదైవంగా, ఇంటి దేవుడిగా పూజిస్తారు. ఏటా లేదా 2-3 ఏండ్లకు ఒకసారి మల్లన్న పట్నాలు వేసి పండుగ చేసుకుంటారు. మల్లికార్జున స్వామి కొలువైన కొమురవెల్లి, ఐనవోలు ఆలయాల్లో పట్నం వేసి మొక్కు చెల్లించుకోవడం వందల ఏళ్లుగా కొనసాగుతున్న ఆచారము. భక్తుల చేత ఆప్యాయంగా కొమురవెల్లి మల్లన్నగా పిలువబడే శ్రీ మల్లికార్జున స్వామి ఇక్కడ శివునికి సాధారణ ప్రతిరూపమైన లింగ రూపంలో గాక గంభీర ఆకారంలో నిలువెత్తు విగ్రహంగా దర్శనమిస్తాడు. దేవేరులు యాదవ కులానికి చెందిన గొల్లకేతమ్మ, లింగబలిజ జాతికి చెందిన మేడాలమ్మ స్వామికి ఇరువైపులా దర్శనమిస్తారు. మట్టితో చేసిన ఈ విగ్రహం సుమారు 5 సంవత్సరాల క్రితం చేయబడ్డది. కొమురవెల్లి మల్లన్న జాతర సందర్భంగా శివరాత్రి, శ్రీకృష్ణాష్టమి ప్రత్యేక సందర్భాలలో పెద్ద పట్నం వేస్తారు. ఈ పట్నానికి చాలా ప్రాముఖ్యత ఉన్నది. పట్నం అంటే ముగ్గు. వీరశైవ ఆగమశాస్త్ర ప్రకారం నిర్వహించే ఒక ప్రత్యేక కార్యక్రమము. ప్రకృతి సిద్ధమైన పంచరంగులను ఉపయోగించి పట్నం వేస్తారు. ఇందుకోసము పసుపు, కుంకుమ, గులాబీ రంగు కుంకుమ, ఆకుపచ్చ పొడి, తంగేడు, చిక్కుడు ఆకులను ఎండబెట్టి పొడిగా చేస్తారు. తెల్లపిండి వాడుతారు. ప్రత్యేకమైన చెక్క అచ్చుల ద్వారా పట్నం వేస్తారు. పట్నానికి మల్లికార్జున స్వామి కళ్యాణం అనే అర్థం కూడా ఉంది. పట్నం మొక్కు తెలంగాణలో పెళ్లికి ముందు నిర్వహించే పోలు బియ్యము సాంప్రదాయాన్ని పోలి ఉంటుంది. మల్లన్న స్వామికి మొక్కులుగా వేసే పట్నాలు 3 రకాలు. నిడివి, కొలతను బట్టి ఒక్కో పట్నం వేయడానికి దాదాపు గంట నుంచి 5 గంటల సమయం పడుతుంది. కొమురవెల్లి, ఐనవోలు ఆలయాల్లో భక్తులు తమ బస చేసిన ప్రదేశాల్లో బోనం ఎదుట వేసే పట్నాన్ని చిలకపట్నం అంటారు. కొమురవెల్లి ఆలయంలో గంగిరేవి చెట్టు సమీపంలో వేసే పట్నాన్ని నజర్పట్నంగా వ్యవహరిస్తారు. ఆలయం లోపల మండపం దగ్గర వేసే పట్నము ముఖమండప పట్నము. వీటితో పాటు మహాశివరాత్రి, ఇతర ప్రత్యేక సందర్భాలలో పెద్దపట్నం వేస్తారు. పెద్దపట్నం వేసిన తర్వాత ఒగ్గు కళాకారులు మల్లన్న స్వామి చరిత్రను కథల రూపంలో వినిపిస్తారు. మల్లికార్జున స్వామిని ఆవహింపచేసి మొక్కులు చెల్లిస్తారు. ఆ తర్వాత ఉత్సవ విగ్రహాలను తీసుకొని పూజారులు పట్నం దాటుతారు.
వారి తర్వాత శివసత్తులు పట్నం పైనుంచి నడుస్తారు. ఈ వేడుకను చూసేందుకు పట్నం ముగ్గు పొడిని సేకరించుకునేందుకు భక్తులు పోటీ పడతారు. ఈ ముగ్గును పొలాలలో చల్లితే పంటలు బాగా పండుతాయని నమ్ముతారు. పట్నాల మొక్కుల తర్వాత భక్తులు అగ్నిగుండాల కార్యక్రమంలో నిప్పుల మీద నడుస్తారు. అనంతరం స్వామివారిని దర్శించుకుంటారు. కాలక్రమేణా భక్తుల రాక మొదలయ్యాక రాను రాను అధికం కావడంతో దేవాలయంలో ఉన్న మండపములు విస్తరించబడ్డాయి. సత్రాలు, నూతన కట్టడాలు నెలకొల్పబడ్డాయి. దేవాదాయ శాఖ వారి ఆధ్వర్యంలో ఉన్న ఈ ఆలయానికి భక్తుల తాకిడి ఎక్కువే. సదా సందడిగా ఉండే ఈ ఆలయంలో ప్రతి సంవత్సరం సంక్రాంతికి బ్రహ్మోత్సవాలు జరుగుతాయి. కొమురవెల్లి మల్లన్న జాతరగా ప్రసిద్ధిగాంచిన ఈ బ్రహ్మోత్సవాలు మకర సంక్రాంతి తర్వాత వచ్చే మొదటి ఆదివారం నాడు ప్రారంభమై ఉగాది దాకా సాగుతుంది. ఇక్కడ ఏటా సంక్రాంతి నుంచి మల్లన్న బ్రహ్మోత్సవాలు జరుగుతాయి. ప్రతి ఆదివారం, బుధవారాల్లో ఈ జాతర జరుగుతుంది. 3 నెలల పాటు సాగే ఈ జాతరలో లక్షలాది మంది భక్తులు మల్లన్న స్వామిని దర్శించుకుంటారు. సుదూర ప్రాంతాల నుంచి భక్తులు తరలి రావడంతో ఈ ప్రాంతమంతా కోలాహలంగా ఉంటుంది. భక్తులు కొండపై ఉన్న మల్లన్నకి తోబుట్టుగా రేణుక ఎల్లమ్మకు బోనాలు సమర్పిస్తారు. ఆలయానికి వచ్చే భక్తులు మట్టి పాత్రలలో నైవేద్యం వండి తీసుకొచ్చి మల్లన్నకు సమర్పిస్తారు. ఈ జాతరలో ఎక్కువ యాదవ భక్తులు సందర్శిస్తారు. ఈ జాతరలో బోనం, పట్నం అనే వాటికి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తారు. బోనం అంటే కొత్త మట్టి కుండల్లో నైవేద్యం వండుకొని స్వామివారికి నివేదించడం కోసం తీసుకొస్తారు. పట్నం వేడుక చేసేందుకు భక్తులు ఎక్కువగా పసుపు తీసుకొస్తారు. ఇక్కడికి వచ్చే భక్తులందరూ పసుపుతో తడిసి ముద్దవుతారు. అందరూ ఒకరి మీద ఒకరు మరొకరు పసుపు చల్లుకుంటూ కనిపిస్తారు. జాతరలో స్వామివారిని కీర్తిస్తూ పాటలు పాడే వారిని ఒగ్గు పూజారులుగా పిలుస్తారు. పెద్ద పెద్ద ముగ్గులు వేసి వాటి మధ్య నిలబడి స్వామివారిని కీర్తిస్తూ డమరకం వాయిస్తూ పాటలు పాడతారు. ఒగ్గు కళాకారులు ఈ జాతరలో ప్రత్యేక ఆకర్షణగా నిలుస్తారు. ఇక్కడికి వందల సంఖ్యలో ఒగ్గు కళాకారులు వస్తారు. జాతరలో మరో కీలకమైన ఘట్టం అగ్నిగుండం. కనకన మండే ఎర్రటి నిప్పుల మీద భక్తులు నడుస్తారు. ఆలయ పరిసరాల్లో అగ్నిగుండాలు ఏర్పాటు చేస్తారు. దీనికోసం కొన్ని క్వింటాల కర్రలు ఉపయోగిస్తారు. కొంతమంది భక్తులు ఈ అగ్నిగుండం కోసం కర్రలు విరాళంగా ఇస్తారు. స్వామివారి ప్రతిమలు పట్టుకొని భక్తులు నిప్పుల గుండం దాటి వెళతారు. ఇలా 3 సార్లు చేస్తారు. మనసులో కోరిక కోరుకొని ఇలా చేస్తే నెరవేరుతుందని నమ్ముతారు. అలాగే భక్తుల కోరిక నెరవేరినందుకు గాను స్వామివారికి మొక్కులు చెల్లించుకుంటారు. చెల్లించుకున్నాక అగ్నిగుండం మీద నడుస్తారు. మొక్కులన్నీ ఇక్కడే. ఏ ఆలయానికి వెళ్ళినా వేప, రావి చెట్లే కనిపిస్తాయి. కానీ సిద్దిపేట జిల్లా కొమురవెల్లిలో కొలువైన శ్రీ మల్లికార్జున స్వామి క్షేత్రంలో మాత్రం గంగిరేవు చెట్టు దర్శనమిస్తుంది. స్వామివారి మండపానికి అభిముఖంగా ఉండే ఈ చెట్టు వద్దే భక్తులు పట్నాలు వేసి మొక్కులు చెల్లించుకుంటారు. కొమురవెల్లి క్షేత్రంలో ప్రత్యేక మొక్కు. మల్లన్న పట్నము ఒగ్గు పూజారులు నిర్వహించే ఈ తంతు పవిత్ర గంగిరేవి చెట్టు కిందే సాగుతుంది. మల్లన్నకు కొలిచే భక్తులు కష్టాలు తీరిస్తే గంగిరేవు చెట్టు కింద పట్నం వేస్తామని మొక్కుకుంటారు. సమస్యలు తీరగానే సకుటుంబంగా కొమురవెల్లికి తరలివస్తారు. ఒగ్గు పూజారులతో గంగిరేవు చెట్టు కింద మల్లన్న పట్నాలు వేయిస్తారు. చెట్టు చుట్టూ ప్రదక్షిణలు చేస్తారు. ఇక్కడే కొబ్బరికాయలు కొట్టి మొక్కులు చెల్లించుకుంటారు. స్వామివారికి తలనీలాలు సమర్పించేది కూడా ఇక్కడే.
కళ్యాణకట్టలో కత్తిరించిన తలనీలాలను వెంట తెచ్చుకొని గంగిరేవు చెట్టు మొదట్లో వేయడం ఆనవాయితీ. ఈ చెట్టుకు బంతిపూల మాల వేసి స్వయంగా స్వామివారికి అలంకరించిన అనుభూతిని పొందుతారు. కొమురవెల్లి మల్లన్న ఆలయంలోని గంగిరేవు చెట్టు ఎంత మహిమాన్వితమైనదో భక్తులు విశ్వసిస్తారు. వాతావరణంలో ఎన్ని మార్పులు వచ్చినా ఈ చెట్టు మాత్రం ఏడాది పొడవునా పచ్చదనంతో కళకళలాడుతూ ఉంటుంది. ఇందుకు కారణం స్వామి మహిమనేనని నమ్ముతారు. ఈ చెట్టు ఆకును తింటే అనారోగ్యం దూరమవుతుందని విశ్వసిస్తారు. మల్లన్న దర్శనానికి వచ్చిన భక్తులు ఈ చెట్టు ఆకులను వెంట తీసుకెళ్లి అనారోగ్యంతో ఉన్న కుటుంబ సభ్యులకు తినిపిస్తూ ఉంటారు. ఆకును తిన్నవారు పరిపూర్ణ ఆరోగ్యవంతులు కాగానే వారిని మల్లన్న క్షేత్రానికి తీసుకువచ్చి స్వామి దర్శనం చేయించడంతో పాటు గంగిరేవు చెట్టుకు ప్రదక్షిణలు చేయించి మొక్కులు చెల్లించుకుంటారు. స్వామి ఆలయానికి కొంచెం దూరంలో కొండపై రేణుకాదేవి ఉంది. ఈవిడ మల్లికార్జున స్వామికి సోదరిగా భావించి భక్తులు జాతర సమయంలో ఈవిడకు కూడా బోనాలు సమర్పిస్తారు. జాతర జరిగే సమయంలో ఆదివారాలు ఈ ప్రాంతమంతా బోనాలు సమర్పించే భక్తులతో నిండిపోయి ఉంటుంది. పసుపు కుంకుమలతో అందంగా అలంకరించిన పాత్రలపై దీపం వెలిగించి తలపై పెట్టుకుని స్వామికి రేణుకాదేవికి బోనాలు సమర్పించడానికి వరుసగా కొండపైకి ఎక్కే భక్తులు బారులు చూడడానికి రెండు కళ్ళు చాలవు. రాత్రి 7 గంటల దాకా మాత్రమే సాగే ఈ బోనాల ఉత్సవాన్ని చీకటి పడ్డాక కొండ కింది నుంచి చూస్తే బారులు తీరిన దీపాలు కదులుతున్నట్లు అందంగా ఉంటుంది ఈ దృశ్యం. ఆలయం ఎదురుగా ఉన్న బండి చక్రాలు స్వామి రథంగా భావించి పూజిస్తారు. భక్తులు బోనాలు, అగ్నికుండాలు వగైరా సంబంధాలన్నీ ఇక్కడే జరుగుతాయి.